హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేరేడు పళ్ళు గురించి మనం తెలుసుకుందాం. నేరేడు పళ్ళు తినటం వల్ల మన శరీరానికి చాలా మేలు కలుగుతుంది. అందులో కొన్ని తెలుసుకుందాం. జీర్ణ సమస్యలు తగ్గుతాయి. అలాగే శరీరానికి చలవ చేస్తుంది. ఇంకా ఏంటంటే మనం తీసుకున్న ఆహారంలో తెలుసో తెలియకో ఎంట్రుకలు అనేవి వెళ్ళిపోతాయి. ఆ ఎంట్రుకలు ప్రేగులకు చుట్టుకొని ఉంటాయన్నమాట. నేరేడు పళ్ళు తినటం వల్ల ఆ ఎంట్రుకలు కరిగి బయటకు వచ్చేస్తాయి. ఎందుచేతనంటే నేరేడు పళ్ళుకి ఎంట్రుకల్ని కరిగించే గుణం ఉంటుంది కాబట్టి. అలాగే నేరేడు పండు తినటం వల్ల చాలా మంచిది. అందుకే మీరు ఖచ్చితంగా తినండి. తినలేని వాళ్ళు దాంట్లో కొంచెం సాల్టు, కొంచెం కారం వేసుకుంటే స్పైసీగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా బాగుంటుంది. ఖచ్చితంగా తినండి. అయినా పులుపుని తీపిని ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? నేను చక్కగా తినేయచ్చు. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Okay friends, bye.